Hi everyone, so ఈ వీడియోలో మనం ఈ బేసిక్ ఫిఫ్టీ జీకే టాపిక్స్లో భాగంగా సో మనం ఫస్ట్ టాపిక్ వచ్చేసరికి ఇండియా మ్యాప్ బేసిక్స్ గురించి చూద్దాం. ఆల్రెడీ నేను ఇంట్రడక్షన్ వీడియో అనేది మీకు అప్లోడ్ చేశాను. సో ఈ ఇంట్రడక్షన్ వీడియోలో యాభై టాపిక్ల్ని మనం వంద వీడియోలుగా ఎలా చేయబోతున్నాం అనేది ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఇంకా ఎవరైనా వీడియో చూడకపోతే ఇంట్రడక్షన్ వీడియో చూడండి. సో ఈ ఫ్రీ జనరల్ నాలెడ్జ్ కోర్స్ అనేది సో చాలామంది సార్ ఒక ఆర్డర్ ప్రకారం చెప్పండి అని అడగటం వల్ల సో మీకోసం నేను పీపీటీస్ చేసుకొని మరి ఈ వంద వీడియోలు నేను మీకు రెగ్యులర్గా యూట్యూబ్లో డైలీ టూ వీడియోస్ లాగా మనం అప్లోడ్ చేసుకుంటూ వస్తాం, మార్నింగ్ ఒకటి ఈవినింగ్ ఒకటి. సో ఇందులో మనకి ఫస్ట్ టాపిక్ ఇది. So topic one class one. So ఇందులో మనకి ఫస్ట్ టాపిక్ వచ్చేసరికి ఇండియా మ్యాప్ బేసిక్స్. సో ఒక ఆర్డర్ ప్రకారం చూస్తే మీకు ఈజీగా అర్థమవుతూ ఉంటుంది. సో మధ్యలో ఎలా పడితే అలా చూడకుండా సో మీకు ఇక్కడ ఏదైతే నేను ఇండెక్స్ యాభై టాపిక్లు ఇండెక్స్ ఇచ్చానో ఇదే ఆర్డర్ ప్రకారం మనం డైలీ వీడియోస్ అనేది యూట్యూబ్లో అప్లోడ్ చేస్తూ వస్తాం. సో ఈ ఇండియా మ్యాప్ బేసిక్స్ కానీ మీరు నేర్చుకుంటే సో జాగ్రఫీ పరంగా కానీ కరెంట్ అఫైర్స్ పరంగా కానీ జనరల్ నాలెడ్జ్ పరంగా చాలా విషయాల్ని మనం ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో మ్యాప్ బేసిక్స్ అనేది మనకి చాలా చాలా ఇంపార్టెంట్. సో ఈ ఇండియా మ్యాప్ బేసిక్స్ని మనం ఫైవ్ పార్ట్స్గా, సో ఇండియాలో ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి, ఎన్ని కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి, సో వాటిని మనం ఈజీగా ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేది ఈ వీడియోలో చూసుకుంటాం. ఆల్రెడీ మనం చాలా వీడియోస్ ఇండియా మ్యాప్ బేసిక్స్ సంబంధించి యూట్యూబ్లో అంతకు ముందు కూడా మనం అప్లోడ్ చేసాం. సో ఇప్పుడు మనం ఒక కోర్స్ స్టార్ట్ చేసాం కాబట్టి సో మళ్ళీ ఇంకా ఎవరైనా చూడకపోతే సో అలా చూసుకుంటూ టాపిక్ టు టాపిక్ నేర్చుకుంటూ వెళ్దాం. సో ఫస్ట్ టాపిక్ వచ్చేసరికి ఇండియా మ్యాప్ బేసిక్స్. సో మీకు ఆల్రెడీ ఇంట్రడక్షన్ వీడియోలో ఒక క్వశ్చన్ ఆల్రెడీ అడిగాను నేను. సో భారతదేశంలో ప్రస్తుతం ఉన్న రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాలు ఎన్ని ఉన్నాయి అనేది ఒక క్వశ్చన్ డిస్ప్లే చేసుకున్నాం కదా. సో దానికి ఆన్సర్ వచ్చేసరికి మనకి ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలు. సో టూ థౌజండ్ నైన్టీన్లో మనకి జమ్మూ కాశ్మీర్ అనేది రెండు కేంద్రపాలిత ప్రాంతాలుగా విడిపోవటం వల్ల సో జమ్మూ అండ్ కాశ్మీర్, లడాక్. సో అలా మనకి ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ప్రస్తుతం భారతదేశంలో, ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలనే ఉన్నాయి. సో ఈ ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలని మనం ఫైవ్ పార్ట్స్గా గుర్తుపెట్టుకోవాలి. సో అందులో మనకి ఇది ఫస్ట్ టాపిక్ ఇది. సో మీకు ఇక్కడ topic one class one. So ఇలాగే మనకి తమ్నైల్స్ అనేవి వన్ హండ్రెడ్ తమ్నైల్స్ ఉంటాయి. సో మీకు ఏ టాపిక్లో ఉన్నాం ఏ క్లాస్లో ఉన్నాం అనేది కన్ఫ్యూజ్ అవ్వకుండా క్లారిటీగా ఉంటాయి. సో వాటి ప్రకారమే ఈ హండ్రెడ్ క్లాసెస్ అనేది మీరు చూసుకుంటూ వస్తే సో సబ్జెక్ట్ పైన మీకు చాలా కమాండ్ అనేది వస్తుంది. సో మనకి ఇండియా మ్యాప్ బేసిక్స్లో భాగంగా సో ఫస్ట్ అసలుకి అక్షాంశాల పరంగా రేఖాంశాల పరంగా సో మన భారతదేశం యొక్క ఉనికి సో ఏ ఏ అక్షాంశాల్లో ఉంది ఏ ఏ రేఖాంశాల్లో ఉంది తీసుకుంటే సో మనకి అక్షాంశాల పరంగా ఇక్కడ చూస్తే so eight degrees four minutes నుంచి ఎయిట్ డిగ్రీస్ ఫోర్ మినిట్స్ నుంచి thirty seven degrees six minutes అక్షాంశాల మధ్య భారతదేశం అనేది ఉంటుంది. అదే రేఖాంశాల పరంగా తీసుకుంటే sixty eight degrees seven minutes నుంచి ninety seven degrees twenty five minutes మధ్యలో మనకి భారతదేశం అనేది విస్తరించి ఉంది. అంటే దాదాపు భారతదేశం గుండా ముప్పై అక్షాంశాలు ముప్పై రేఖాంశాలు భారతదేశం గుండా వెళ్తున్నాయి. సో ఇదే మీకు ఇక్కడ నేను చెప్పింది ఫస్ట్ పాయింట్.
సో భారతదేశం గుండా మొత్తం మనకి ముప్పై అక్షాంశాలు ముప్పై రేఖాంశాలు భారతదేశం భూభాగం గుండా పోతుంది. సో అందులో మనకి అక్షాంశాల పరంగా తీసుకుంటే ఎయిట్ డిగ్రీస్ ఫోర్ మినిట్స్ నుంచి thirty seven degrees six minutes ఉత్తర అక్షాంశాల మధ్య, అదే రేఖాంశాల పరంగా తీసుకుంటే sixty eight degrees seven minutes నుంచి ninety seven degrees twenty five minutes తూర్పు రేఖాంశాల మధ్య ఈ భారతదేశం అనేది విస్తరించి ఉంది. సో భారతదేశం అనేది ఒక ద్వీపకల్పం. అంటే మనకి సో ద్వీపకల్పం అని దేన్ని అంటారు? సో మూడు వైపులా నీరుండి ఒకవైపు భూభాగం ఉంటే దాన్నే పెనిన్సులర్ ద్వీపకల్పం అంటారు. ఇలా ప్రపంచంలోనే అతిపెద్ద ద్వీపకల్పం వచ్చేసరికి అరేబియన్ ద్వీపకల్పం. సో ఇది ఈ ప్రాంతంలో ఉంటుంది. సో ఇది మనకి ప్రపంచంలోనే అతిపెద్ద ద్వీపకల్పం, దీన్నే అరేబియన్ పెనిన్సులర్ అంటారు. సో ఇందులో మనకి Saudi Arabia, Yemen, Oman, U A E, Qatar, Bahrain, Kuwait, so ఇలా మనకి ఏడు దేశాలు ఉంటాయి. సో దాని గురించి నేను ఐలాండ్స్ అనే టాపిక్ వచ్చినప్పుడు సో దీని గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇక్కడ మనకి ద్వీపకల్పం అంటే మూడు వైపులా నీరుండి ఒకవైపు భూభాగం ఉంటే దాన్నే ద్వీపకల్పం అంటారు. సో ప్రపంచంలోనే అతిపెద్ద ద్వీపకల్పం అరేబియన్ ద్వీపకల్పం. ప్రపంచంలో రెండవ అతిపెద్ద ద్వీపకల్పమే మన భారతదేశం. సో భారతదేశం అనేది ఒక ద్వీపకల్పం. సో మనకి ఈ భారతదేశం ఒక ద్వీపకల్ప దేశం కాబట్టి సో ఇది మూడు వైపులా జలభాగం ఆవరించి ఉంది ఇది. సో ప్రపంచంలోనే అతిపెద్ద ద్వీపకల్పం అరేబియా ద్వీపకల్పం కాగా సో రెండవది వచ్చేసరికి భారతదేశం. సో ఇది గుర్తుపెట్టుకోండి. సో భారతదేశం ఉత్తర దక్షిణాలుగా తీసుకుంటే so three thousand two hundred one four kilometres పొడవుతో, అదే మనకి ఈస్ట్ టు వెస్ట్ తూర్పు పడమరలుగా తీసుకుంటే రెండు వేల తొమ్మిది వందల ముప్పై మూడు two nine double three kilometres అనేది వెడల్పు కలిగి ఉంటుంది. సో ఇక్కడ నేను ఆల్రెడీ ఇక్కడ మ్యాప్లో ఇచ్చాను చూడండి. సో మనకి ఈస్ట్ టు వెస్ట్ తీసుకుంటే two nine double three kilometres ఉంటుంది. నార్త్ టు సౌత్ తీసుకుంటే three two one four kilometres అనేది సో పొడవు అనేది భారతదేశం ఉంటుంది. సో భారతదేశ జనాభా తీసుకుంటే మనకి టూ థౌజండ్ లెవెన్ సెన్సెస్ ప్రకారం so one twenty one crores అనేది మనకి సో ఇండియా పాపులేషన్. ప్రస్తుతం ప్రపంచంలోనే జనాభా పరంగా భారతదేశం ఫస్ట్ ఉంటే సెకండ్ ప్లేస్ చైనా ఉంటుంది, సో థర్డ్ ప్లేస్ అమెరికా ఉంటుంది. సో జనాభా పరంగా ప్రపంచంలో అతిపెద్ద దేశం భారతదేశం కాగా రెండవ అతిపెద్ద దేశం చైనా, థర్డ్ వన్ వచ్చేసరికి అమెరికా ఉంటుంది. అదే ప్రపంచ జనాభాలో భారతదేశ జనాభా దాదాపుగా మనకి సెవెంటీన్ పాయింట్ సిక్స్ పర్సెంటేజ్ అనేది ఉంటుంది. సో ఇది మనకి టూ థౌజండ్ లెవెన్ సెన్సెస్ ప్రకారం. సో ఇది మనకి కొన్ని బేసిక్ పాయింట్స్. సో దీని తర్వాత చూస్తే విస్తీర్ణ పరంగా తీసుకుంటే మనకి ప్రపంచంలో మనకి ఏడవ స్థానంలో ఉంది. సో ఫస్ట్ వన్ మనకి రష్యా ఉంటుంది, తర్వాత Canada, America, China, Brazil, Australia. So India వచ్చేసరికి సెవెంత్ ప్లేస్లో ఉంటుంది. మీకు విస్తీర్ణం అనే టాపిక్లో మీకు మ్యాప్ పాయింటింగ్లో చూపిస్తూ ఏమే దేశాలు విస్తీర్ణ పరంగా ఎక్కువగా ఉన్నాయి అనేది నేను చెప్తాను అక్కడ. సో ఇక్కడ మనకి భారతదేశం అన్నప్పుడు సెవెంత్ ప్లేస్ అనేది గుర్తుపెట్టుకోండి. సో దాని ముందు ఏమున్నాయి అనేది నేను మీకు విస్తీర్ణం అనే టాపిక్లో చెప్తాను. సో ప్రపంచ భూభాగంలో ఖండాల ఉపరితల విస్తీర్ణంలో భారతదేశ విస్తీర్ణం వచ్చేసరికి టూ పాయింట్ ఫోర్. అంటే మనకి జలభాగం కాకుండా ఓన్లీ భూభాగం. సో ఏదైతే మనకి మొత్తం గ్లోబ్లో సెవెంటీ వన్ పర్సెంటేజ్ వాటర్ ఉంటే సో ట్వంటీ నైన్ పర్సెంటేజ్ మాత్రమే ల్యాండ్ ఉంటుంది. సో ఈ ట్వంటీ నైన్ పర్సెంటేజ్ ల్యాండ్ మొత్తాన్ని కలిపి మనకి ఏడు ఖండాలు ఉంటాయి. ఆసియా, ఆఫ్రికా, ఉత్తర అమెరికా, దక్షిణ America, Antarctica, Europe, Australia. So ఏడు ఖండాలు కలిపి మనకి మొత్తం భూభాగం ట్వంటీ నైన్ పర్సెంటేజ్ మాత్రమే ఉంటుంది. సో ఈ ట్వంటీ నైన్ పర్సెంటేజ్ ల్యాండ్ని మనం హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటే సో అందులో భారతదేశం యొక్క విస్తీర్ణం వచ్చేసరికి టూ పాయింట్ ఫోర్ పర్సెంటేజ్ ఉంటుంది. అంటే ఖండాల ఉపరితల విస్తీర్ణం అంటే భూభాగం. అదే మొత్తం భూగోళంపై భారతదేశ విస్తీర్ణం అయితే zero point five seven. So మొత్తం భూగోళం అంటే సో వాటరు జలభాగం వస్తుంది, ఇక్కడ భూభాగం వస్తుంది. సో మొత్తం కలిపి మనం వంద శాతం అనుకుంటే అందులో మన భారతదేశం వచ్చేసరికి zero point five percentage five seven percentage మాత్రమే ఉంటుంది. అదే ఓన్లీ భూభాగం మాత్రమే తీసుకుంటే అందులో టూ పాయింట్ ఫోర్ పర్సెంటేజ్ ఉంటుంది. సో మొత్తం భూగోళం తీసుకుంటే zero point five seven percentage ఉంటుంది. అదే భారతదేశ విస్తీర్ణం వచ్చేసరికి ముప్పై రెండు లక్షల ఎనభై ఏడు వేల రెండు వందల అరవై మూడు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం కలిగి ప్రపంచంలోనే ఇది ఏడవ అతిపెద్ద దేశంగా ఉంది. సో విస్తీర్ణ పరంగా. సో ఇవి మీకు కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్. సో ఈ పాయింట్స్ గుర్తుపెట్టుకోండి. సో దీని తర్వాత మనం ఈ ఇండియా మ్యాప్ని ఫైవ్ పార్ట్స్గా ఎలా డివైడ్ చేయాలనేది చూద్దాం. సో మళ్ళీ ఇక్కడ ఇంకొకసారి చెప్తున్నా, అక్షాంశాల రేఖాంశాల పరంగా సో భారతదేశం గుండా ముప్పై అక్షాంశాలు ముప్పై రేఖాంశాలు వెళ్తుంది. సో మనకి ఇది పెనిన్సులర్ అనే కంట్రీ, ఇది మనకి ఇది ఒక ద్వీపకల్పం. సో ఫస్ట్ అరేబియన్ పెనిన్సులర్ ఉండగా సెకండ్ ప్లేస్ వచ్చేసరికి మన భారతదేశమే. సో ద్వీపకల్పం అంటే మూడు వైపులా జలభాగం ఉండి ఒకవైపు భూభాగం ఉంటుంది. సో పొడవు పరంగా తీసుకుంటే three two one four kilometres ఉంటుంది north to south. East to west అయితే two nine double three kilometres ఉంటుంది. సో జనాభా పరంగా అయితే వన్ ట్వంటీ వన్ క్రోర్స్ ఉన్నారు భారతదేశంలో. సో ఫస్ట్ ప్లేస్ ఇండియా కాగా సెకండ్ ప్లేస్ చైనా. సో జనాభా పరంగా పర్సంటేజ్ వచ్చేసరికి సెవెంటీన్ పాయింట్ సిక్స్ పర్సెంటేజ్ ఉంటే విస్తీర్ణ పరంగా వచ్చేసరికి ముప్పై రెండు లక్షల ఎనభై ఏడు వేల రెండు వందల అరవై మూడు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం కలిగి ప్రపంచంలో భారతదేశం అనేది ఏడవ స్థానంలో ఉంటుంది. అదే ఖండాల ఉపరితల విస్తీర్ణం అయితే two point four percentage. So మొత్తం భూగోళం పైన అయితే zero point five seven percentage. So ఇక్కడ మీకు కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ ఇచ్చాను. సో దీని తర్వాత సో మొత్తం అసలు భారతదేశానికి ఏడు దేశాలతో సరిహద్దు అనేది ఉంటుంది, అంటే మన చుట్టూ ఉండే పొరుగు దేశాలు. సో మొత్తం కలిపి fifteen thousand one nought six point six kilometres అనేది ఉంటుంది. సో ఎగ్జాక్ట్గా అయితే మనకి fifteen thousand one nought six point six kilometres sorry seven kilometres అనేది మనకి ఈ అంతర్జాతీయ భూ సరిహద్దు అనేది ఉంటుంది భారతదేశానికి, ఏడు దేశాలతో ఉంటుంది. సో భారత పొరుగు దేశాలు అన్నప్పుడు మీకు ఈ టాప్ వీటి గురించి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అదే తీరరేఖ పరంగా తీసుకుంటే seven five one six point six kilometres ఉంటుంది. సో అలా కలిగి మొత్తం ప్రపంచంలోనే పద్దెనిమిదవ స్థానంలో మనకి తీరరేఖ పరంగా ఉంటుంది. సో తీరరేఖ అనే టాపిక్ వచ్చినప్పుడు సో మీకు అక్కడ డీటెయిల్గా వస్తుంది. అదే మొత్తం దీవులు అయితే భారతదేశంలో పదమూడు వందల ఎనభై రెండు దీవులు ఉన్నాయి. అదే దీవుల గురించి మనకి అండమాన్ నికోబార్ దీవులు, లక్ష దీవుల గురించి ఐలాండ్స్ అనే టాపిక్లో వస్తుంది. సో మొత్తం భారతదేశంలో రాష్ట్రాలు ఇరవై ఎనిమిది, కేంద్రపాలిత ప్రాంతాల సంఖ్య ఎనిమిది.
సో ఎక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, సో జనరల్ స్టడీస్ని మ్యాప్ రీడింగ్ పద్ధతిలో ఈజీగా అర్థం చేసుకోవడానికి సో భారతదేశంలోని రాష్ట్రాలను మరియు కేంద్రపాలిత ప్రాంతాలను ఐదు భాగాలుగా విభజించడం జరిగింది. సో ఇండియాలో ఎన్ని పార్ట్స్ ఉంటాయి అనేది మీకు ఎగ్జామ్లో ఎక్కడా కూడా అడగడు. సో ఇది మన సౌలభ్యం కోసం మనం డివైడ్ చేసుకున్న పార్ట్స్, అది గుర్తుపెట్టుకోవాలి మీరు. సో అందులో మనకి ఇక్కడ ఫస్ట్ పార్ట్ తీసుకుంటే ఏవైతే భారతదేశంలో తీరరేఖ కలిగిన రాష్ట్రాలు అంటే సముద్రం జల సరిహద్దు ఏ ఏ రాష్ట్రాలకైతే ఉంటుందో సో ఆ రాష్ట్రాలని మనం ఇక్కడ ఫస్ట్ పార్ట్గా గుర్తుపెట్టుకోవాలి. సో ఇక్కడ మీరు చూస్తే ఇవన్నీ కూడా మనకి తీరరేఖ కలిగిన రాష్ట్రాలు. సో ఏదైతే మనకి ఇక్కడ బ్లూ కలర్లో కనపడుతుందో సో ఇది మొత్తం కూడా మనకి జల సరిహద్దు కలిగిన రాష్ట్రాలు. సో ఇండియాలో మొత్తం మనకి తొమ్మిది రాష్ట్రాలు ఉంటాయి. సో ఈ తొమ్మిది రాష్ట్రాలని మనం ఫస్ట్ పార్ట్గా గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు నేను మిమ్మల్ని రాష్ట్రాలు నేర్చుకోమని చెప్పాను అనుకోండి, సో ఎవరు నేర్చుకున్నా ఇరవై ఎనిమిది రాష్ట్రాలే నేర్చుకుంటారు. సో కొంతమంది ఆల్ఫాబెటికల్ ఆర్డర్ ప్రకారం నేర్చుకుంటారు, ఆంధ్రప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్, అస్సాం. సో కొంతమంది నార్త్ టు సౌత్ నేర్చుకుంటారు, కొంతమంది ఈస్ట్ టు వెస్ట్ నేర్చుకుంటారు, కొంతమంది సౌత్ టు నార్త్ నేర్చుకుంటారు. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా నేర్చుకుంటూ ఉంటారు. సో మీరు ఎలా నేర్చుకుంటున్నారు అనే దాని మీద డిపెండ్ అయ్యే మీకు సబ్జెక్ట్ అంతా ఈజీగా గుర్తుంటుంది. సో ఇక్కడ మాత్రం నేను చెప్పినట్టు మాత్రమే నేర్చుకుంటే, సో నేను చెప్పే నెక్స్ట్ ఏవైతే వంద క్లాసులు ఉన్నాయో సో నేను ఇదే ప్యాటర్న్ ఫాలో అవుతా కాబట్టి సో మీకు చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు సబ్జెక్ట్ని. సో ఇక్కడ ఫస్ట్ మనకి గుజరాత్ వస్తుంది. సో ఒక ఆర్డర్ ప్రకారం నేర్చుకుంటాం. సో ఫస్ట్ వన్ వచ్చేసరికి గుజరాత్, సో సెకండ్ వన్ వచ్చేసరికి మనకి Maharashtra, so third one Goa, fourth one Karnataka, fifth one Kerala. So ఇవన్నీ కూడా మనకి పశ్చిమ తీరంలో ఉండే రాష్ట్రాలు. సో గుజరాత్, మహారాష్ట్ర, గోవా, కర్ణాటక, కేరళ. సో మొత్తం మనకి తొమ్మిది రాష్ట్రాలు ఉంటే సో ఇది మొత్తం వెస్ట్ కోస్ట్. సో దీన్ని మనకి పశ్చిమాన అరేబియా సముద్రం ఉంటే తూర్పున బంగాళాఖాతం ఉంటుంది, బే ఆఫ్ బెంగాల్ ఉంటుంది. సో మనకి తూర్పు తీరంలో నాలుగు రాష్ట్రాలు ఉంటే పశ్చిమ తీరంలో ఐదు రాష్ట్రాలు ఉంటాయి. సో ఒక ఆర్డర్ ప్రకారం గుర్తుపెట్టుకోండి, గుజరాత్, మహారాష్ట్ర, గోవా, కర్ణాటక, కేరళ. సో దీని తర్వాత మనకి తమిళనాడు వస్తుంది, sixth one, seventh one Andhra Pradesh, eighth one Odisha, ninth one West Bengal. So ఇలా మనకి తొమ్మిది రాష్ట్రాలు ఉంటాయి. సో ఈ తొమ్మిది రాష్ట్రాలని మనం ఫస్ట్ పార్ట్గా గుర్తుపెట్టుకోవాలి. ఎలా గుర్తుపెట్టుకోవాలి అనే దానికి షార్ట్ కట్స్ ఏముండవు. సో మనం మ్యాప్ పాయింటింగ్ చూస్తూ విజువలైజేషన్ ద్వారా గుర్తుపెట్టుకోవాలి. సో ప్రాక్టీస్ చేస్తూ నేర్చుకోవాలి కానీ సో షార్ట్ కట్స్ మీద ఎప్పుడు డిపెండ్ అవ్వద్దు. సో మ్యాపే మనకి పెద్ద షార్ట్ కట్ ఇక్కడ. సో చూస్తూ మ్యాప్ ముందు పెట్టుకొని, సో బుక్ ముందు పెట్టుకొని మీరు ప్రాక్టీస్ చేస్తూ నేను ఎలా అయితే చెప్తానో సో అలాగే ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. సో ఫస్ట్ వన్ మనకి గుజరాత్ ఉంటుంది. సో గుజరాత్ తర్వాత మనకి మహారాష్ట్ర, సో మహారాష్ట్ర తర్వాత గోవా, గోవా తర్వాత కర్ణాటక, కర్ణాటక తర్వాత కేరళ. సో ఇలా విజువలైజేషన్ ద్వారా నేర్చుకుంటేనే మనం జాగ్రఫీలో అడిగే ఏ క్వశ్చన్కైనా మనం సో విజువలైజేషన్ ద్వారా మనం ఇమాజినేషన్తో మనం క్వశ్చన్స్కి అనేది ఆన్సర్ చేయగలం. సో మీరు షార్ట్ కట్స్ కానీ ఇక్కడ బై హార్ట్ చేస్తే సో ఎగ్జామ్స్లో అడిగే ఏ క్వశ్చన్కి కూడా మీరు ఆన్సర్ చేయలేరు. సో ఇలా మనకి వెస్ట్ కోస్ట్లో మనకి ఐదు రాష్ట్రాలు ఉంటాయి. సో తూర్పు తీరంలో మనకి తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, ఒడిస్సా, వెస్ట్ బెంగాల్. సో ఇలా తొమ్మిది రాష్ట్రాలని మనం ఫస్ట్ పార్ట్గా గుర్తుపెట్టుకోవాలి. సో ఇది ప్రాక్టీస్ చేయండి. సో దీని తర్వాత మనకి సెకండ్ పార్ట్ వచ్చేసరికి ఈశాన్య రాష్ట్రాలు. సో మనకి ఇక్కడ నార్త్ ఈస్ట్ స్టేట్స్ అంటాం. సో మొత్తం మనకి ఇక్కడ సెకండ్ పార్ట్లో ఏడు రాష్ట్రాలు వస్తాయి. సో అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్, మణిపూర్, మిజోరాం, త్రిపుర, మేఘాలయ, అస్సాం. సో ఇది కూడా మీరు ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే సో ఒక క్లాక్ వైజ్ డైరెక్షన్ ప్రకారం ఆర్డర్ ప్రకారం వెళ్ళాలి. సో అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్, మణిపూర్, మిజోరాం, త్రిపుర, మేఘాలయ, అస్సాం. ఇక్కడ నేను నెంబర్స్ కూడా ఇచ్చాను, అదే నెంబర్స్ ప్రకారం మీరు గుర్తుపెట్టుకోవాలి. సో ఫస్ట్ వన్ వచ్చేసరికి మనకి అరుణాచల్ ప్రదేశ్. సో దీని తర్వాత మనకి నాగాలాండ్ వస్తుంది. సో నాగాలాండ్ తర్వాత మణిపూర్ వస్తుంది. సో మణిపూర్ తర్వాత మిజోరాం వస్తుంది. సో మిజోరాం తర్వాత త్రిపుర. సో త్రిపుర తర్వాత మేఘాలయ. సో మేఘాలయ తర్వాత మనకి అస్సాం వస్తుంది. సో ఇలా మొత్తం మనకి ఏడు రాష్ట్రాలు సెకండ్ పార్ట్లో గుర్తుపెట్టుకోవాలి. అది కూడా క్లాక్ వైజ్ డైరెక్షన్ ప్రకారం గుర్తుపెట్టుకోవాలి. సో మనకి ఫస్ట్ వన్ అరుణాచల్ ప్రదేశ్, తర్వాత నమామి. సో నా మమ్మీ లాగా నా మా మీ, నా అంటే మనకి నాగాలాండ్ వస్తుంది. సో మా అంటే మణిపూర్, మీ అంటే మిజోరాం, తర్వాత మనకి త్రిపుర. సో త్రిపుర తర్వాత మనకి మేఘాలయ. సో మేఘాలయ తర్వాత మనకి అస్సాం. సో ఇలా మొత్తం మనకి సెకండ్ పార్ట్లో ఏడు రాష్ట్రాలు ఉంటాయి. సో ఇక్కడ ఫస్ట్ పార్ట్ సెకండ్ పార్ట్ అయిపోయింది. సో ఇప్పుడు రెండు ఒకసారి రివిజన్ చేసుకుందాం. సో ఫస్ట్ పార్ట్ ఏంటి మనకి గుజరాత్, మహారాష్ట్ర, గోవా, కర్ణాటక, కేరళ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, ఒడిస్సా, వెస్ట్ బెంగాల్. సెకండ్ పార్ట్ ఏంటి? అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్, మణిపూర్, మిజోరాం, త్రిపుర, మేఘాలయ, అస్సాం. సో ఇది మీకు వీడియో క్లాస్ కాబట్టి నేను వే ఆఫ్ ప్యాటర్న్ చెప్తున్నా. సో ఇలా గుర్తు ఇలా నేర్చుకోవాలి, ఇది ఆర్డర్ ప్రకారం నేర్చుకోవాలి అని. సో మీరు అది మ్యాప్లో రాసుకొని ఒక టూ త్రీ మ్యాప్స్ కానీ ప్రాక్టీస్ చేస్తే మీకు చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో దీని తర్వాత నేను ఏ టాపిక్ చెప్పినా కానీ మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది. సో ఇక్కడ థర్డ్ పార్ట్ తీసుకుంటే మనకి సో ఏవైతే మనకి ఈ సరిహద్దుల్లో ఉంటాయో సో ఇవన్నీ కూడా మనం థర్డ్ పార్ట్గా గుర్తుపెట్టుకోవాలి. సో గుజరాత్ ఆల్రెడీ అయిపోయింది కాబట్టి సో గుజరాత్ పైన మనకి రాజస్థాన్, సో రాజస్థాన్ తర్వాత మనకి పంజాబ్, సో పంజాబ్ తర్వాత మనకి హిమాచల్ ప్రదేశ్. సో ఇవి కేంద్రపాలిత ప్రాంతాలు. సో జమ్మూ కాశ్మీర్, లడాక్, సో వాటిని పక్కన పెట్టేసేయండి. సో ఓన్లీ కేంద్రపాలిత ప్రాంతాలన్నీ కలిపి మనం ఫిఫ్త్ పార్ట్గా గుర్తుపెట్టుకోవాలి, లాస్ట్ పార్ట్లో వస్తుంది. సో ఇక్కడ మనకి ఓన్లీ రాష్ట్రాలు మాత్రమే, అది కూడా సరిహద్దుల్లో ఉండే రాష్ట్రాలు మాత్రమే చూడాలి. అంటే ఇక్కడ మనకి రాజస్థాన్, పంజాబ్, హిమాచల్ ప్రదేశ్, హిమాచల్ ప్రదేశ్ తర్వాత మనకి ఉత్తరాఖండ్, ఉత్తరాఖండ్ తర్వాత ఉత్తరప్రదేశ్, ఉత్తరప్రదేశ్ తర్వాత బీహార్, బీహార్ తర్వాత మనకి సిక్కిం. సో అంటే ఇక్కడ థర్డ్ పార్ట్లో కూడా మనకి ఏడు రాష్ట్రాలే ఉంటాయి. సో ఏడు రాష్ట్రాలని మనం థర్డ్ పార్ట్గా గుర్తుపెట్టుకోవాలి. రాజస్థాన్, పంజాబ్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, బీహార్, సిక్కిం. సో ఇవి మనకి త్రీ పార్ట్స్. సో మళ్ళీ ఫస్ట్ పార్ట్ నుంచి తీసుకుంటే గుజరాత్, మహారాష్ట్ర, గోవా, కర్ణాటక, కేరళ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, ఒడిస్సా, వెస్ట్ బెంగాల్. సెకండ్ పార్ట్లో అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్, మణిపూర్, మిజోరాం, త్రిపుర, మేఘాలయ, అస్సాం. థర్డ్ పార్ట్లో రాజస్థాన్, పంజాబ్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, బీహార్, సిక్కిం.
అదే ఫోర్త్ పార్ట్ తీసుకుంటే సో ఫోర్త్ పార్ట్లో మనకి భూపరివేష్టిత రాష్ట్రాలు వస్తాయి, ల్యాండ్ లాక్డ్ స్టేట్స్. ఓకేనా? సో ల్యాండ్ లాక్డ్ స్టేట్స్ తీసుకుంటే Telangana, Chhattisgarh, Madhya Pradesh, Jharkhand, Haryana. Land locked states అంటే మీనింగ్ ఏంటంటే, సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణ తీసుకుంటే తెలంగాణ రాష్ట్రానికి సముద్రం లేదు, అంటే జల సరిహద్దు అనేది లేదు. అదేవిధంగా ఏ దేశంతో సరిహద్దు కూడా లేదు, అంటే ఇక్కడ అంతర్జాతీయ సరిహద్దు ఉండకూడదు, జల సరిహద్దు ఉండకూడదు. ఈ రెండు కండిషన్స్ కానీ అప్లై అయితే దాన్ని మనం భూపరివేష్టిత రాష్ట్రాలు అని పిలుస్తారు. అలా భారతదేశంలో భూ సరిహద్దు, జల సరిహద్దు రెండూ లేని రాష్ట్రాలు ఐదు రాష్ట్రాలు మాత్రమే ఉన్నాయి. ఈ ఐదు రాష్ట్రాలకి ఏ దేశంతో సరిహద్దు ఉండదు, అలాగే మనకి సముద్రం కూడా ఉండదు. సో ఈ రెండు లేకపోతే వాటిని మనం భూపరివేష్టిత రాష్ట్రాలు అంటాం. సో ఇలా మనకి భారతదేశంలో ఐదు భూపరివేష్టిత రాష్ట్రాలు ఉన్నాయి. సో ఈ ఐదు భూపరివేష్టిత రాష్ట్రాలని మీరు సో ఈజీగా మనం Telangana C M, high court judge అని గుర్తుపెట్టుకోవచ్చు. సో తెలంగాణ, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, హర్యానా, జార్ఖండ్. సో ఇలా మనకి ఆంధ్రప్రదేశ్ పైన తెలంగాణ ఉంటుంది. సో ఇక్కడ మనకి ఛత్తీస్గఢ్ ఉంది, తర్వాత మధ్యప్రదేశ్ ఉంటుంది. సో ఇక్కడ పంజాబ్ కింద మనకి హర్యానా ఉంది. సో ఇక్కడ బీహార్ కింద మనకి జార్ఖండ్ ఉంటుంది. సో ఇది మనకి హర్యానా. సో ఇలా మొత్తం మనకి ఐదు రాష్ట్రాలు ఉంటాయి, తెలంగాణ, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, జార్ఖండ్, హర్యానా. సో ఈ ఐదు రాష్ట్రాలని మనం ఫోర్త్ పార్ట్గా గుర్తుపెట్టుకోవాలి. అదే మనకి థర్డ్ పార్ట్ ఏంటి? రాజస్థాన్. సో ఇది మనకి పంజాబ్. సో ఇది హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, బీహార్, సిక్కిం. సెకండ్ పార్ట్ ఏంటి? అరుణాచల్ ప్రదేశ్, నాగాల్యాండ్, మణిపూర్, మణిపూర్ తర్వాత మిజోరాం, సో మిజోరాం తర్వాత త్రిపుర, త్రిపుర తర్వాత మేఘాలయ, మేఘాలయ తర్వాత అస్సాం. అదే ఫస్ట్ పార్ట్ ఏంటి మనకి? Coastal line, Gujarat, Maharashtra, Goa, Karnataka, Kerala, Tamil Nadu, Andhra Pradesh, Odisha, West Bengal. అదే ఫోర్త్ పార్ట్ వచ్చేసరికి మనకి ఈ ల్యాండ్ లాక్డ్ స్టేట్స్, భూపరివేష్టిత రాష్ట్రాలు, తెలంగాణ, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, జార్ఖండ్, హర్యానా. సో ఇప్పుడు మనం కేంద్రపాలిత ప్రాంతాలు ఏవైతే ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయో సో ఈ ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలని మనం ఫిఫ్త్ పార్ట్గా గుర్తుపెట్టుకోవాలి. సో ఆల్రెడీ మనకి ఫస్ట్ పార్ట్లో తొమ్మిది రాష్ట్రాలు వచ్చినాయి, సెకండ్ పార్ట్లో సెవెన్ వచ్చినాయి, థర్డ్ పార్ట్లో సెవెన్ వచ్చినాయి, ఫోర్త్ పార్ట్లో ఫైవ్ వచ్చినాయి. అంటే ఇక్కడ seven plus seven fourteen, fourteen plus nine twenty three plus five twenty eight. So మొత్తం మనకి ఇరవై ఎనిమిది రాష్ట్రాలు అనేవి ఫోర్ పార్ట్స్గా మనం గుర్తుపెట్టుకున్నాం. సో ఫోర్ పార్ట్స్గా గుర్తుపెట్టుకున్నాం. సో మిగిలిన ఫిఫ్త్ పార్ట్ వచ్చేసరికి కేంద్రపాలిత ప్రాంతాలు. సో మొత్తం కేంద్రపాలిత ప్రాంతాలని మనం నార్త్ టు సౌత్ అంటే జమ్మూ కాశ్మీర్ దగ్గర నుంచి మొదలు పెట్టుకొని సో సౌత్ టు వరుసగా ఆర్డర్ ప్రకారం నేర్చుకోవాలి. అందులో ఫస్ట్ వన్ వచ్చేసరికి సో ఇక్కడ చూడండి, సో ఇక్కడ మనకి జమ్మూ అండ్ కాశ్మీర్ ఉంది first one. So second one వచ్చేసరికి లడాక్ ఉంది. సో థర్డ్ వన్ ఇక్కడ మనకి ఈ ప్రాంతంలో, సో ఇది మనకి జమ్మూ కాశ్మీర్ అయితే సో ఇది మనకి లడాక్.
సో ఇక్కడ ఏదైతే మనకి హర్యానా, పంజాబ్, హిమాచల్ ప్రదేశ్ సో కలిసే ప్రాంతం ఉంది కదా, సో ఈ ప్రాంతం, సో ఇది మనకి చండీగఢ్. సో ఇక్కడ హర్యానాకి ఉత్తరప్రదేశ్కి మధ్యలో ఉంది కదా, సో ఈ ప్రాంతం మనకి ఢిల్లీ. సో ఇక్కడ ఈ ప్రాంతంలో దాద్రా నగర్ హవేలీ, సో ఇక్కడ మళ్ళీ కొన్ని దీవులు ఉంటాయి, డామన్ అండ్ డయ్యు. సో ఇవన్నీ కూడా మనకి ఐదో పార్ట్. సో మనకి దాద్రా నగర్ హవేలీ మరియు డామన్ అండ్ డయ్యు అనేది ఒక కేంద్రపాలిత ప్రాంతం. సో ఒకప్పుడు దాద్రా నగర్ హవేలీ వేరు, డామన్ అండ్ డయ్యు వేరు. సో రెండు వేరు వేరు కేంద్రపాలిత ప్రాంతాలుగా ఉండేవి. సో ఈ రెండు కేంద్రపాలిత ప్రాంతాలను కలిపి ఒకటే కేంద్రపాలిత ప్రాంతంగా దాద్రా నగర్ హవేలీ, డామన్ అండ్ డయ్యు అని కలిపేశారు. సో ఇలా మనకి ఈ ప్రాంతంలో మనకి దాద్రా నగర్ హవేలీ, డామన్ అండ్ డయ్యు ఉంటుంది. సో ఇక్కడ ఈ ప్రాంతంలో మనకి లక్షద్వీప్ ఉంటుంది. సో ఇది మనకి సిక్స్త్ పార్ట్. ఇక్కడ మనకి తమిళనాడు దగ్గర మనకి ఇక్కడ పాండిచ్చేరి ఉంటుంది. సో ఇది మనకి సెవెంత్ పార్ట్. సో ఇక్కడ ఈ ప్రాంతంలో మనకి అండమాన్ నికోబార్ దీవులు ఉంటాయి. సో ఇది మనకి ఎయిత్ వన్. సో ఇలా మొత్తం మనకి ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలు ఉంటాయి. సో ఇక్కడ మ్యాప్లో కూడా తీసుకోండి. సో జమ్మూ అండ్ కాశ్మీర్ ఇది, ఇది లడాక్ ఇది. సో ఈ ప్రాంతంలో చండీగఢ్ ఉంది. సో ఇక్కడ ఢిల్లీ ఉంది. సో ఈ ప్రాంతంలో దాద్రా నగర్ హవేలీ, డామన్ అండ్ డయ్యు ఉంటే, సో ఇక్కడ లక్షద్వీపులు ఉన్నాయి. సో ఇక్కడ పాండిచ్చేరి ఉంది. ఇక్కడ అండమాన్ అండ్ నికోబార్ దీవులు ఉన్నాయి. సో ఇలా మొత్తం ఈ ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలని మనం ఫిఫ్త్ పార్ట్గా గుర్తుపెట్టుకోవాలి. సో ఇది మనకి కంప్లీట్గా ఇండియా మ్యాప్ బేసిక్స్ని మనం ఫైవ్ పార్ట్స్గా డివైడ్ చేసుకొని నేర్చుకోవటం వల్ల సో మీకు చాలా ఈజీగా జాగ్రఫీ అనేది, జనరల్ నాలెడ్జ్ అనేది గుర్తుపెట్టుకోవచ్చు. సో మనం మళ్ళీ సెకండ్ పార్ట్లో ఏదైతే దీని తర్వాత టాపిక్ ఉందో సో దాని గురించి మనం డిస్కస్ చేద్దాం. సో అయితే మీకు ఇక్కడ ప్రతి టాపిక్కి నేను ఇక్కడ మీకు క్వశ్చన్ అనేది డిస్ప్లే చేస్తాను. సో ఈ క్వశ్చన్కి మీరు కామెంట్లో ఆన్సర్ చేయండి. సో ఇక్కడ ప్రపంచం మొత్తం భూభాగంలో భారతదేశం భూభాగం యొక్క శాతం ఎంత? సో దీనికి మీరు ఇప్పుడు ఏదైతే క్లాస్ విన్నారో, సో ఈ క్లాస్ విన్నారు కాబట్టి దీనికి మీరు సో కామెంట్లో ఆన్సర్ చేస్తే నేను ఇదే క్వశ్చన్ని మళ్ళీ నేను సెకండ్ టాపిక్లో స్టార్టింగ్లోనే ఈ క్వశ్చన్ నేను ఎక్స్ప్లెయిన్ చేసి సో మళ్ళీ నేను సెకండ్ టాపిక్ అనేది కంటిన్యూ చేస్తాను. సో నెక్స్ట్ మనకి సెకండ్ టాపిక్ ఏముంటుంది, స్టేట్స్ అండ్ క్యాపిటల్స్ ఉంటుంది. సో ఇది మీకు నేను సెకండ్ టాపిక్లో చెప్తాను. సో మనకి ఏదైతే జనరల్ నాలెడ్జ్ బుక్ ఉందో సో ఇందులో వన్ ఫిఫ్టీ టాపిక్స్ ఉన్నాయి. సో అందులో ఉండే టాపిక్సే నేను మీకు ఫ్రీగా క్లాసెస్ చెప్తున్నాను. సో మీకు ఇంకా ఎవరికైనా ఈ బుక్ కావాలి అంటే సో మీకు అమెజాన్, ఫ్లిప్కార్ట్లో ఉంటుంది. సో దాని లింక్స్ అనేవి మనం డిస్క్రిప్షన్లో ఇస్తాం. సో ఆ బుక్కు సంబంధించినటువంటి శాంపిల్ పేజెస్ మీకు ఇక్కడ సో కొన్ని ఇక్కడ పెట్టాను చూడండి. So India map basics, Asia continent, so Europe ఖండం, భారతదేశంలో ముఖ్యమైన కొండలు, సో ఆంధ్రప్రదేశ్ మ్యాప్ బేసిక్స్, తెలంగాణ రాష్ట్ర సమాచారం, దాని తర్వాత జనాభాకు సంబంధించి, సో యునెస్కో గుర్తించిన వారసత్వ ప్రదేశాలకు సంబంధించి. సో మన బుక్లో ఇలాగే ఉంటుంది, మల్టీ కలర్ ఉంటుంది. సో కంప్లీట్గా ఇన్ఫోగ్రాఫిక్స్, మ్యాప్ పాయింటింగ్ ఉంటుంది.
సో దాని తర్వాత రివర్స్, ముఖ్యమైన నదులు. సో దాని తర్వాత తీరరేఖకు సంబంధించి blue flag international, blue flag beaches సంబంధించిన టాపిక్. సో ఇది ఫ్రెండ్స్ మనకి ఫస్ట్ టాపిక్ అనేది ఇండియా మ్యాప్ బేసిక్స్. సో ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోస్ని అందరికీ చూడాలి కాబట్టి సో ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మళ్ళీ మనం సెకండ్ టాపిక్లో కలుద్దాం. సో ఆ క్వశ్చన్కి మీరు ఆన్సర్ చేస్తే నేను దానికి సంబంధించి మళ్ళీ సెకండ్ టాపిక్లో ఎక్స్ప్లెయిన్ చేసి సో మళ్ళీ కంటిన్యూషన్ సెకండ్ టాపిక్ అనేది చెప్తాను. So okay friends, thank you.